రెండు వేల ముప్పై నాటికి తెలంగాణను దేశ ఏరో ఇంజిన్ రాజధాని గా తీర్చిదిద్దాలన్నదే తమ ప్రభుత్వ సంకల్పమని రాష్ట్ర IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. ఇందుకోసం ప్రపంచంతో పోటీపడేలా దిగ్గజ పరిశ్రమలు, ప్రముఖ విద్యాసంస్థల భాగస్వామ్యంతో ఏరోస్పేస్, డిఫెన్స్ ఎకోసిస్టమ్ ను రాష్ట్రంలో అభివృద్ధి చేసేందుకు కాంప్రెహెన్సివ్ రోడ్డు మ్యాప్ను రూపొందిస్తున్నామన్నారు. ఎండ్ టు ఎండ్ ఎకోసిస్టం కోసం గత కాంగ్రెస్ ప్రభుత్వాలు వేసిన పునాదులే ప్రస్తుతం తెలంగాణను దేశ స్ట్రాటెజిక్ డిఫెన్స్ హబ్గా మార్చాయని వివరించారు. College of defence management, I S B, Munjal institute for global manufacturing సంయుక్తాధ్వర్యంలో శనివారం గచ్చిబౌలిలోని Indian school of business (ఐఎస్బీ) లో నిర్వహించిన ఎంపవరింగ్ ఆత్మనిర్భర్ భారత్: ఇండియాస్ ఏరోస్పేస్ మరియు డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సమ్మిట్ కు ఆయన ముఖ్య అతిథిగా హాజరై కీలకోపన్యాసం, కీనోట్ అడ్రస్ చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా ఏఎండ్డి రంగంలో నమోదవుతున్న వేగవంతమైన వృద్ధిని మనకు అనుకూలంగా మార్చుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందన్నారు. ఇటీవలి కాలంలో అంతర్జాతీయ స్థాయిలో జరుగుతున్న పరిణామాల వల్ల గ్లోబల్ సప్లై చెయిన్ ఒత్తిడికి గురవుతుందని, ఈ తరుణంలో విశ్వసనీయమైన సరఫరాదారుల కోసం ప్రపంచం, ముఖ్యంగా భారత్ లాంటి దేశాలవైపు చూస్తోందన్నారు. గతేడాది దేశ రక్షణ రంగ ఉత్పత్తుల విలువ రికార్డు స్థాయిలో ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల మార్కును దాటిందన్నారు. రక్షణ రంగ ఎగుమతుల్లో పన్నెండు శాతం వృద్ధి రేటు నమోదు కావడం ఈ రంగ పురోగతికి నిదర్శనమన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణను మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చాలనే లక్ష్య సాధనలో ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ రంగం కీలక పాత్ర పోషించేలా సమగ్ర ప్రణాళికలు రూపొందించి అమలు చేస్తున్నామన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో ఇరవై ఐదుకు పైగా ఏఎండ్డి అంతర్జాతీయ, జాతీయ దిగ్గజ సంస్థలు, సుమారు పదిహేను వందలుకు పైగా ఎంఎస్ఎంఈలు తెలంగాణ బ్రాండ్ ను విశ్వవ్యాప్తం చేస్తున్నాయన్నారు. రాష్ట్ర ఏరోస్పేస్ ఎగుమతుల విలువ రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై నాలుగులో పదిహేను వేల తొమ్మిది వందలు కోట్లు కాగా, రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదులో కేవలం మొదటి తొమ్మిది నెలల్లోనే ముప్పై వేల ఏడు వందల నలభై రెండు కోట్లకు పెరగడం రాష్ట్ర ప్రభుత్వ పనితీరుకు నిలువెత్తు సాక్ష్యమన్నారు. ఆదిబట్లలో నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టుబడితో ఏర్పాటు చేసిన టాటా సాఫ్రాన్ ఫెసిలిటీ ఇటీవల అందుబాటులోకి వచ్చిందన్నారు. త్వరలోనే ఎనిమిది వందలు కోట్లతో J S W defence U A V manufacturing unit, ఐదు వందలు కోట్లతో ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ డిఫెన్స్ ఫెసిలిటీ కూడా వస్తాయన్నారు. ఈ తరహాలోనే పెట్టుబడులు పెట్టేందుకు మరికొన్ని దిగ్గజ సంస్థలు కూడా ఆసక్తి చూపిస్తున్నాయన్నారు. కార్యక్రమంలో hero enter prises chairman Sunil Kanth Munjal, I S B dean professor P. Madan, professor Chandan Chaudhary తదితరులు పాల్గొన్నారు.
Uh, we have six hundred thirty-one registered delegates from three hundred seventy-three organizations. Uh, I would like to thank Sridhar Babu, Minister of Information.
State, not only our host state, but also our partner as we develop in, in just so many ways. Some of them you mentioned, many more uh, are ongoing. So we do appreciate this partnership very much. Thank you.